శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని. అందరూ ఎలా ఉన్నారు? పేరు పేరున ప్రతి ఒక్కరిని నేను అడుగుతున్నాను, మీరు ఎలా ఉన్నారు? మరి మీకు మీకు ఒక విషయం గుర్తు చేస్తున్నాను మళ్ళీ ఒకసారి. ఈ నెల జనవరి ఇరవయో తారీఖున నా సమక్షంలో శని హోమం రెండు వందల మందితో ఈ యొక్క శని హోమం అనేది కూడా నేను చేయబోతున్నాను. ఎక్కువగా మకర రాశి వారు, కుంభరాశి వారు అండ్ మీన రాశి వారు, కర్కాటక వృశ్చిక రాశుల వారికి ఈ శని హోమం ద్వారా వీరికి మంచి జరగబోతుంది. ఉద్యోగ అవకాశాలు, వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి, వ్యాపార అభివృద్ధికి, మానసిక సమస్యలకి, ఆర్థిక సమస్యలకి, విదేశీ ప్రయాణాలకి ఆటంకాలు ఎదురవుతున్నటువంటి వారికి ఈ శని హోమం అనేది కూడా ఒక గొప్ప వరంగా మారుతుంది. కాబట్టి ఈ ఈ ఐదు రాశులలో జన్మించినటువంటి వారు శని తన స్వక్షేత్రమైనటువంటి కుంభరాశిలో సంచారం కొనసాగిస్తున్నాడు కాబట్టి మళ్ళీ ముప్పై సంవత్సరాల దాకా శని వైపు అసలు మీ వైపు చూడండి. కాబట్టి ఈ శని హోమంలో పాల్గొనండి. ఈ శని హోమంలో పాల్గొనాలంటే మీరు చేయాల్సినటువంటి కార్యక్రమం ఏంటంటే మీ గోత్రనామాలు మాకు పంపించండి. మీరు మా దగ్గరికి రానవసరం లేదండి, మేమే మీ పేరు మీద పూజ జరిపించి ఈ హోమం జరిపించినట్టుగా మీకు వీడియో అనేది కూడా వాట్సాప్ చేసి, అదేవిధంగా ఈ యొక్క శని భగవానుడు మీకు ఆశీర్వచనాలు ఇచ్చినటువంటి ఆ హోమము, ఆ హోమంలో ఉన్నటువంటి విభూతిని, బొట్టుని, ప్రసాదాలను మీకు మీ ఇంటికే పోస్టు చేయడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలండి. నేను చెప్పేది మీరు చక్కగా పాటించినట్టయితే మీకు ఎలాంటి సమస్యలు అయితే రావు. నేను ఖచ్చితంగా నేను మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ నెల ఇరవయో తారీఖున జనవరి శనివారం రోజున మరి ఈ శని హోమం అనేది కూడా ప్రారంభించడం జరుగుతుంది. మరి నేను చెప్పినటువంటి ఈ ఐదు రాశులలో జన్మించినటువంటి వారు తప్పక ఈ శని హోమంలో మీ గోత్రనామాలు మాకు అందజేసినట్టయితే మేము శని హోమం తలపెట్టి మీకు తప్పకుండా ఆ శని అనుగ్రహం కలిగే విధంగా తప్పకుండా నేను చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.